మనము అక్బర్ బీర్బల్ కథల్ని ఈ యొక్క పాఠం ద్వారా మనం తెలుసుకుందాము. అక్బర్ చక్రవర్తికి సాహిత్యం అన్నా హాస్యముతో కూడినటువంటి ప్రసంగాలన్నా చాలా ఇష్టం అనమాట. అందువలన తీరిక దొరికినప్పుడల్లా పండితులతోనో కవులతోనో కాలం వెళ్ళబుచ్చేవాడు అనమాట. ఆ కాలంలో టీవీ అలాంటివి ఏమీ లేవు కాబట్టి ఎక్కువగా జోక్స్ అనేటువంటిది ప్రసంగాల్లో ఎక్కువగా పాల్గొనేవాళ్ళు అనమాట. తన ఆస్థానంలోని వారిని చిత్ర విచిత్రమైనటువంటి ప్రశ్నలు అడిగి వాటికి సమాధానాలు చెప్పమనడము, అందరూ ఆశ్చర్యపోవడము, ఆనందించడము ఆనవాయితీగా అయిపోయిందనమాట. ఒకనాటి రాత్రి అక్బర్ చక్రవర్తి అంతఃపురంలో విహరిస్తూ ఆకాశం వంక చూశాడు. ఆకాశం నిండా నక్షత్రాలు మిలమిలా మెరుస్తూ కనిపించాయి. వాటిని చూచేసరికి ఆయన మనసులో ఒక చిలిపి ఆలోచన అనేటువంటి కలిగింది. మరునాడు సభాసదులతో, మీలో ఎవరైనా సరే ఆకాశం మీద కనిపించే నక్షత్రాలను లెక్కపెట్టి ఇన్ని అని చెప్పేవారికి 1000 బంగారు నాణ్యాలు బహుమతిగా ఇస్తాను, ఇందుకు మీకు 15 రోజులు గడువు కూడా ఇస్తున్నాను అని ప్రకటించాడనమాట అక్బర్ చక్రవర్తి. ఎవరైనా నక్షత్రాలని లెక్కించగలుగుతారా? ఒక మూట మోయించుకొని సభలో ప్రవేశించాడు. పాదుషాకు సభకు నమస్కరించాడు. భటుడు మూటను సభా మధ్యమున ఉంచి వెళ్ళిపోయాడు. ఏమిటా మూట అని ప్రశ్నించాడు అక్బర్. అందుకు జవాబుగా బీర్బల్ జహాపన అన్నాడు. మీరు చెప్పినట్లుగా నక్షత్రములను లెక్కబెట్టి తెచ్చినాడు. నోటితో లెక్కించుట సాధ్యము కాలేదు. కాగితంపై రాదామని ప్రయత్నించాను, వీలు కాలేదు. అందువలన ఒక్కొక్క నక్షత్రాన్ని లెక్కపెట్టినప్పుడల్లా ఒక్కొక్క ఆవగింజను ఈ మూటలో వేయసాగాను. ఇది నా 15 రోజుల శ్రమ ఫలితము అని చెప్పి చెప్పాడనమాట. 15 రోజుల శ్రమ ఫలించింది. ఈ మూటలో మొత్తం ఎన్ని ఆవగింజలు ఉన్నాయో, ఆకాశంపై ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి అని మూట విప్పి రాశిగా పోశాడు. అక్బర్ చక్రవర్తి చిరునవ్వుతో చాలానే ఉన్నాయే, ఇన్ని ఉన్నాయా అని ఆశ్చర్యం ప్రదర్శించాడు. అందుకే బీర్బలు జహాపన, ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు, అయినా ఓ మారు లెక్క పెట్టేస్తే అనుమానం తీరిపోతుంది. ముందు ఆవాలను తర్వాత చుక్కలను కూడా లెక్క పెట్టించండి అని చెప్పి అన్నాడు అనమాట. ఇక్కడ ఈ యొక్క ఒక భటుడు అనేటువంటి వాడు వచ్చాడనమాట ఈ యొక్క పాదుషా ఇచ్చినటువంటి గడువు ముగిశాక. సో ఈ విధంగా మనకు ఒక సమాధానాన్ని యుక్తితో చెప్పాడనమాట బీర్బల్. అక్బర్ బీర్బల్ యుక్తికి ఎంతో సంతోషించాడు. తన చిలిపి కోరికను తీర్చినటువంటి బీర్బల్కు చెప్పిన ప్రకారము బంగారు నాణాలను బహుకరించాడనమాట. బీర్బల్ తన యుక్తి సామర్థ్యాల వలన అక్బర్ చక్రవర్తితో ఎంతో చనువుగా ఉండేవాడు. కానీ అప్పుడప్పుడు మాట పట్టింపులు కూడా వస్తూ ఉండేవి. అలా ఒకసారి అక్బర్ కోపంలో బీర్బల్ను సభను వదిలి వెళ్ళిపో అని, ఇక ఎప్పుడు ఈ వైపుకు రాకు అని ఆజ్ఞాపించాడు. బీర్బల్ రాజాజ్ఞ ప్రకారం తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఎవరు వచ్చి అడిగినా ఈ గ్రామం విడిచి వెళ్ళాడని చెప్పండి అని ఇంట్లో వారికి చెప్పించాడనమాట. కానీ బీర్బల్ లేనిదే అక్బర్కు ఏమీ తోచడం లేదు. అక్బర్ బీర్బల్ కోసం వెతికించాడు. అయినా అతని జాడ తెలియలేదనమాట. అందువలన అక్బర్ బాగా ఆలోచించి, ఎవరైతే రేపు నా దర్బార్కు సగం ఎండ సగం నీడలో వస్తారో వారికి బహుమతి లభిస్తుంది అని ప్రకటించాడనమాట.
చెప్పేసరికి మరునాడు సభ ప్రారంభమైంది. ఎవరూ సమాధానం చెప్పడానికే ముందుకు రాలేదు. ఇంతలో ఒక వ్యక్తి నులక మంచాన్ని తల మీద పెట్టుకుని అచ్చటికి వచ్చాడనమాట. మహాప్రభు, మీరు సెలవిచ్చినట్లుగా సగం ఎండ సగం నీడలో నడిచి వచ్చేశాను. ధర్మప్రభువులు నా బహుమతి నాకు ఇప్పించండి అని వేడుకున్నాడనమాట. ఏంట్రా ఇంత చాతుర్యంతో మాట్లాడుతున్నాడు? కానీ అక్బరుకు ఆ వ్యక్తి చూస్తే అతనితో ఇంత చాతుర్యము లేదనిపించింది. తరచి తరచి ప్రశ్నించగా బీర్బల్ ఈ యుక్తిని బోధించాడని ఆ వ్యక్తి ఒప్పుకున్నాడనమాట. ఆ వెంటనే అక్బరుకు పట్టరాని సంతోషం కలిగింది. బీర్బల్ ఇంట్లోనే ఉన్నాడని తెలుసుకొని అతన్ని సగౌరవంగా పిలిపించాడు. పిలిపించి బీర్బల్ను కనుగొనడానికి సహాయపడ్డ ఆ వ్యక్తిని తర్వాత బీర్బల్ను ఇద్దరిని బహుమతులతో సత్కరించాడనమాట. ఈ విధంగా ఆ యొక్క అతిథి ఆయన వచ్చేసి సత్కరించేవాడు అనమాట ఈ యొక్క బీర్బల్ను అక్బర్. ఈ యొక్క పాఠంలో అర్థాలు వచ్చేసి కాలం వెళ్ళబుచ్చు, కాలం గడుపు, ఆనవాయితీ అలవాటు, రాశి కుప్ప, యుక్తి ఉపాయము, మిన్నకుండా మాట్లాడకుండా ఊరుకును, మాట్లాడకుండా ఊరుకును అని అనమాట. మాట్లాడకుండా ఉండడం అనమాట. గడువు అంటే వ్యవధి లేదా కేటాయించిన సమయము.